ఇప్పుడు మనం తయారు చేయబోయే రెసిపీ mutton curry అండి. ఈ మటన్ కర్రీని మనం కుక్కర్లో ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కుక్కర్ వేడవిన తర్వాత దీంట్లో నూనె వేసుకుందాం. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి దీంట్లో. ఇప్పుడు మనకి ఆయిల్ వేడిగిన తర్వాత దీంట్లో ఇలా పొడవా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మనం బాగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకు త్వరగా వేగడానికి దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి ఉల్లిపాయ ముక్కలు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లిపాయ వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి మనకి టైం పడుతుంది కాబట్టి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే మనకు మటన్ అనేది మెత్తగా బాగా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మటన్ వేసుకుందామండి. ఇక్కడ నేను పావు కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కారం. నేను ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసుకున్నానండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి మటన్ మొత్తం. అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మొత్తం అంతా మగ్గనిద్దామండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మళ్ళీ మొత్తం అంతా మనకి ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి ముక్క మొత్తం మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం విజిల్ పెట్టేసుకుందాం. ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు మనం చిప్పు స్టవ్ మీద మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కుక్కర్ 5 విజిల్లు అయిపోయిన తర్వాత కుక్కర్ కట్టేసి మనం కుక్కర్ ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి.
చూసారు కదా, మనకి మటన్ అనేది మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనకి కూర ఇంకా కొంచెం దగ్గరగా పడాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక 5 మినిట్స్ అలా మనం స్టవ్ మీద ఉండించుకుంటే మనకి కూర అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ మటన్ మసాలా వేసుకుని కలుపుకుందాం. మసాలా వేసిన తర్వాత కూర మొత్తం కలిసిలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి దీంట్లో ఉప్పు చూసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకు కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మనకు కూర ఎలా ఉడికేటప్పుడు మనం 2 రెబ్బల కరివేపాకు తీసుకుని ఇలా వేసుకుంటే మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది కూర మొత్తం పట్టి మనకి mutton curry అనేది బాగా టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, మనకి కూర మొత్తం ఉడికిపోయి ఆయిల్ అనేది మొత్తం మనకి ఇలా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, మన వేడివేడిగా mutton curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి రైస్, పుల్కా, చపాతీ, బిర్యానీ దేనికైనా బాగుంటుందండి.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.